ఇప్పుడు బోర్లా పడుకుని చేసే ఆసనాలు చేద్దామండి. ఇలా పడుకుంటాము. మకరాసనము, దీంట్లో మనం విశ్రాంతి తీసుకుంటాము. మకరాసనం అంటాము దీని పేరు. ఇప్పుడు మనం చేయబోయే ముఖ్యమైన ఆసనం చాలా మంచి ఆసనం. కడుపులో కడుపు పొట్ట తగ్గడానికి పనికొస్తుంది, వెన్నుముక బలం చేకూరుస్తుంది. దీని పేరు భుజంగాసనం. అరచేతుల్ని మన భుజాల దగ్గర పెట్టుకుని మెల్లిగా అరచేతుల్ని నేల మీద నొక్కుతూ ఇలా పైకి లేపుతాం. పైకి చూస్తూ ఉండాలి. పొట్ట దాకా, బొడ్డు దాకా మాత్రమే పైకి లేపాలి, అంతకుమించి లేపకూడదు. చాలా చాలా లాభమైన లాభదాయకమైన ఆసనము. అజీర్తి తగ్గుతుంది, పొట్ట తగ్గుతుంది, నడుంకి నడుం శక్తి, వెన్నుముక్కి శక్తి వస్తుంది. చాలా సులభమైన ఆసనం, చాలా లాభాలు ఉన్నాయి. డయాబెటీస్ అంటే చక్కెర వ్యాధి తగ్గుతుంది. రెండు నిమిషాలు లేదా మీరు చేయగలిగినంతసేపు చేసి సాధారణ స్థితికి వచ్చేయాలి. ఈ ఆసనం చేయడం వల్ల మనసులో అనుకోవాలి, ఊపిరి సాధారణంగా పీల్చి వదులుతూ ఉంటామండి ఆసనంలో ఉన్నప్పుడు. కొందరు యోగులు ఈ భుజంగాసనం, ఈ ఆసనం పేరు భుజంగాసనం, భుజంగాసనంలో ధ్యానం కూడా చేసేవారండి పూర్వకాలంలో. అంటే రెండేసి గంటలు మూడేసి గంటలు కూడా ఇదే పరిస్థితిలో ఉండి ధ్యానం చేసుకునేవారు అనమాట. సో ఇంతసేపు చేయాలని, ఇన్ని నిమిషాలు చేయాలని మనం ఏం రెస్ట్రిక్షన్ ఆగిపోక్కర్లేదు. మీ శక్తి కొద్దీ కూడా చేయొచ్చు. సమయం సమయం తక్కువగా ఉంటుంది కాబట్టి ముగిస్తున్నాను. విశ్రాంతి మకరాసనం.
ఇప్పుడు మనం చేయబోయే తర్వాత ఆసనం పేరు శలభాసనం. ఈ కాళ్ళు పిరుదులు దగ్గరున్న కొవ్వు తగ్గడానికి, జీర్ణశక్తి పెరగడానికి పనికొచ్చి ఇంకొక ముఖ్యమైన ఆసనం అన్నమాట. ప్రతిరోజు చేస్తే చాలా మంచిది. రెండు అరచేతులను ఇలా పెట్టుకుని తొడల కింద పెట్టుకోవాలి. తల ఇలా ముందు భాగం నేల మీద ఆనాలి. ఇప్పుడు తొడల పై భాగము కాళ్ళు మడవకుండా, మోకాళ్ళ దగ్గర మడవకుండా ఇలా పెట్టాలి. ఇదే శలభాసనం. ఇది రెండు కాళ్ళతోటి చేయలేని వాళ్ళు మొదట ఒక కాలుతోటి సాధన మొదలు పెడితే అప్పుడు ఈజీ అవుతుంది. చూడండి, ఇప్పుడు నేను ఎడమ కాలుని పైకెత్తుతాను ఇలా. ఇప్పుడు మళ్ళీ కుడి కాలుని పైకెత్తుతాను. కాలు మోకాళ్ళ దగ్గర మడవట్లేదు, మడవకూడదు. అరచేయి తొడకి సపోర్ట్ కింద ఉంటుంది, గడ్డ నేల మీద ఉంటుంది. ఇప్పుడు రెండు పాదాలు పైకెత్తాను. శలభ పూర్ణ శలభాసనం.